పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు శనివారం వికోట మార్కెట్ లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో ఎనభై రెండు రూపాయలు టాప్ రేట్ పలికింది పెన్సిల్ బీన్స్ ఎనభై ఏడు రూపాయలు సన్న చిక్కుడు అరవై రూపాయలు బెల్ట్ చిక్కుడు అరవై ఏడు రూపాయలు పచ్చిమిర్చి అరవై మూడు రూపాయలు స్వీట్ కార్న్ పదహారు రూపాయలు వరి వంకాయ పదమూడు రూపాయలు ఉజాల వంకాయ పదమూడు రూపాయలు పాలెం వంకాయ పద్దెనిమిది రూపాయలు కాకరకాయ పద్దెనిమిది రూపాయలు పన్నీర్ కాకరకాయ ఇరవై రెండు రూపాయలు బీరకాయ పద్దెనిమిది రూపాయలు ముల్లంగి ఏడు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా నాలుగు వందల రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా రెండు వందల ఇరవై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా నాలుగు వందల రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్లో తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈ రోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం အဘော်ဘော်လိုက်အဘော်ဘော် ढकीस c 기 e c k it 에 n चकिरे तो नहीं खाते हैं हम बैठे हुए हैं उस पर जा रहे कोई नहीं खाए ए माता भगवान हां राम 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 राम

ఎనభై నూట ఎనభై నూట ఎనభై నూట జనవై ఇన్న ఎనభై నూ